Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Hallelujah. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం రెండవ వచనము. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. My soul makes its boast in the Lord. Let the humble hear and be glad. May the Lord bless this word. దీనులు నిత్యమైన ఆనందాన్ని స్వాస్థ్యముగా పొందుకుంటారు అనేది మరి మన యొక్క టాపిక్ అండి. దీనులు నిత్యమైన ఆనందాన్ని స్వాస్థ్యంగా పొందుకుంటారు. దీనులు అంటే ఎవరండి? తమను తాము తగ్గించుకునేటువంటి వారు. ప్రతి దానిలో వాళ్ళు ఉన్నతమైన వారు అయినప్పటికీ కూడా వారి బిహేవియర్లో, వాళ్ళ ప్రవర్తన అంతట్లో కూడా తమను తాము తగ్గించుకుంటారు. యేసు ప్రభువే మనకు మంచి ఉదాహరణ. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సృష్టికర్త. ఆయన రాజాది రాజు, దేవాది దేవుడు అయినప్పటికి కూడా ఆయన ఒక దీనుడుగా ఈ లోకంలో ఆయన జన్మి జన్మించాడండి. ఎందుకు అంటే మనకు ఆయన మాదిరికరమైన జీవితాన్ని జీవించి మనం ఆ విధంగా ఉండటానికి ఆయన మనకు మాదిరిని ఉంచి పోవటానికి. హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అండి, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. హల్లెలూయా. మనకు అతిశయం ఏదన్నా ఉందంటే మనము కలిగిన దాన్ని బట్టి కాదండి మన అతిశయము. మన అతిశయము కేవలము దేవుడే. యెహోవాని బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. హల్లెలూయా. అంటే ఏంటండి, మనము దేని గురించి అతిశయిస్తే మనం అనుకుంటాం నాకు డబ్బు ఉంది, లేకపోతే చదువు ఉంది, లేకపోతే నాకు మరి ఇంకా గొప్ప ఆస్తులు ఉన్నాయి, మరి మంచి ఇల్లు ఉంది అనే వాటిల్లో మనం చాలా అతిశయపడుతూ ఉంటామండి. కానీ అట్లా కాదు, మనం దేని గురించి అతిశయపడాలంట? దేవుణ్ణి బట్టి మనం అతిశయపడాలి. ఆ గొప్ప దేవుడు మనకు తండ్రిగా ఉన్నందుకు మనం అతిశయపడాలి. అప్పుడు ఇతరులు చూచి దాన్ని చూచి సంతోషిస్తారు. హల్లెలూయా. కాబట్టి మనం ఎప్పుడైతే తగ్గించుకుని జీవిస్తామో, ఎప్పుడైతే దీనత్వం కలిగి ఉంటామో, అప్పుడు మాత్రమే మరి ఆయన యందు మనము అతిశయించగలుగుతామండి. మన యందే మనం అతిశయిస్తే మరి దేవుని సన్నిధిలో మనము అతిశయించలేము. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం మనం గ్రహించలేమండి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన యొక్క వాక్య భాగాన్ని బట్టి దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించున్నాము. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, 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 స్తోత్రములు తండ్రి. యేసయ్యా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభా, నువ్వు అత్యద్భుతమైనటువంటి దేవుడు నాయన. ఆకాశ మహాకాశంలో పట్టజాలని ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు నాయన. ప్రభా, నువ్వు మా సృష్టికర్త యేసయ్య. అయినప్పటికీ కూడా ప్రభా, నా తండ్రి, నీ యందు అతిశయించేటువంటి ఆధిక్యతను మీరు మాకు అనుగ్రహించారు. ఎందుకంటే మీరు మా కోసం దిగొచ్చారు నాయన, మా కోసం మిమ్మల్ని తగ్గించుకున్నారు యేసయ్య. ప్రభా, నా తండ్రి విధేయత చూపించారు దేవా, నీకు వందనములు ప్రభా. నా తండ్రి యేసయ్య ప్రభా, మ- మరణం పొందునంతగా, సిలువ మరణం పొందునంతగా ప్రభా మీరు మా కోసం తగ్గించుకొని మరణించి మరణాన్ని తిరిగి జయించి తిరిగి లేచి మీరు మాకు ఇచ్చిన రక్షణ బట్టి, విమోచన బట్టి నాయన నీకే స్తోత్రములు వందనం చెల్లించుకుంటున్నాం యేసయ్య ప్రభా. నిన్ను బట్టి అతిశయించేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించవలసిందిగా వేడుకొనొచ్చు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.